ఇద్దరు అక్కలు
ఆన్ లేదు, అడిగా, అంత ముందే అడిగా. ఆన్ పెట్టావా? మ్యూట్లో పెట్టావా?
ఆన్లో పెట్టినా.
మ్యూట్లో పెట్టావా లేదా?
ఆన్లో ఉంది.
పీడి రాండయ్య. తర్వాత 8వ జత రెడీగా ఉండాలి. సమయభావం తక్కువగా ఉంది, కమిటీ వారికి సహకరించండి. ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ రాయపాడు వారి జత రెడీగా ఉండాలి. 9వ జతగా పంచాల శేషిరెడ్డి గారి జత రెడీగా ఉండాలి, బాపట్ల జిల్లా.
ఇంట్లో ఐటాలు బాగానే ఉన్నాయి మరి. అవి వన్లో కూడా కలిసింది.
ఈ కొంచెం బ్లాక్ ఉన్న చాలా టెంపరేచర్ పెరుగుతుంది.
పొడుతి పొడుతి మైలేజ్ పొడుతి అంతే.
కొడితే కదా అందుకని టెంపరేచర్ పెరుగుతుంది. ఇప్పుడు ఇక్కడైనా బ్లాక్ ఉంది.
నమ్మ కాటే కల్లాట నమ్మకూడదు. మంచిగా మౌనంగా ఉంటే ఇచ్చి తెంగింది. మాట ఒకటి ఉంది, నీ కొత్త బాధపడుతుంది. ఓ రోజు గోడకి ఆందోళన గుద్దేసాను నన్ను అయితే. ఆ దెబ్బలో
బాగా లాగడం మటుకు సచ్చేదాకా లాగుతాయి.
నేను ఇంకెంతకాడికే పోలా. ఒక 4
రా రాండయ్యా, వాళ్ళంతా కూర్చున్నారులే, రాండయ్యా. ఏందో ఏమన్నా ఇదే నామోషా?
ఏ డబ్బులు
అది కాదు, ఏడు నుంచి రండి. ఆయన రాలే, ఆయన కుర్రోడు అయిపోయాడులే.
అయ్యో, మీ ముఖ పాటలు ఎవరు మేము దూరం సాము.
ఈ నాన్న తిట్టి ఈ నాన్న డబ్బులు
ఎవరైనా పట్టించుకోవాలి అసలు. లేదు లేదు, నాకు అర్థమైంది. బాగా నాకేం తాగలేదులే కానీ.
ఏదైనా మా మామని అడగండి.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ BULLSదర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు తర్లపాడు చందర్లపాడు మండలం NTR జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
మమ్మల్ని కొద్దిగా గౌరవించేది మా కాడికి వచ్చి.
8వ జత వారు రెడీగా ఉండాలి.
వాళ్ళ అక్కన
అక్కనే, అక్క కూతుర్నే ఆయన చేసుకుంది మళ్ళీ.
అవునవును.
ఏనా ఆ సమయం గుండు కొట్టించిన.
చేసుకుంది, పెద్ద ఆమె చేసుకుండు, పెద్ద ఆమె పిల్లలు లేరు.
సతీష్
ఆయన కష్టజీవి బాగా పనిచేస్తుంది.
వెంకటేశ్వర కదా,
పెద్ద అక్కనే చిన్న అక్కనే ఇద్దరిని ఆ ఊరే, ఒక ఇంటి పక్కనే ఇచ్చింది, ఒక ఇంట్లోనే ఇచ్చింది. గాలమ్మ కూడా అక్కడే, గాలమ్మ పెద్ద గాలమ్మ. మరి వెంకటరామ కూడా వయసు అక్కేగా.
ఏం చేసినా కూడా ఆవురే బాబాయ్.
ముప్పాళ్ళ.
కూతురే
ఇప్పుడు ఆయన ఏమంటాడు, వయసు అక్కడే ఉంటుంది వేరే
ఎరిగిపాడు
వేరే పడి వచ్చిందా?
గుడ్డాన్ని చేసుకుంది అక్క కూతురు కాదు. గాలమ్మ వయసులు అంతా
వసంతపురం మన
మంచి గాలమ్మ మన్నే
మొత్తం వాళ్ళతేగా, చిన్న పెద్ద పిల్లలేగా.
పాటికి
వయసు అక్కడే సొంత వెంకటరామని సంగతిలే మళ్ళీ ఒక ఆయనకి ఇచ్చా. అప్పుడు అన్నదమ్ముల పిల్లలు అన్నదమ్ములు చేసుకున్నాం.
ఏ దుంకులు దుంకొస్తుంది ఎవరా వెనకాయన
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ BULLSదర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు తర్లపాడు చందర్లపాడు మండలం NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
250 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శబరిమలైకి వెళ్ళాడనా? ఇరుముడి ఇది.
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. తొమ్మిదో జతగా బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల శేషిరెడ్డి గారు, దర్వాజ కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ BULLSదర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు రావాలి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తగిలేటప్పుడు లేట్ అయిపోతుంది.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
దానికి ఏదో మార్గం ఒకటి చేస్తారు.
కోర్టులో పనిచేసేవారు కోర్టులో శుభ్రం చేయాలి.
మూవ్ అయ్యేటప్పుడు ఇబ్బంది పడుతుంది.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది పందాల కింద లెక్క మరి అదే కానీ మాట్లాడుతుంది.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Eddanapalli Peddappayi Bujji memorial why Manoj Chowdary గారు, ఇక్కుర్తి రావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి మేరీ గారు, 88 తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. మీ జత రావాలి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 9 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. డ్రా తీసి వెంటనే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
వీళ్ళకి బాగా ట్రైనింగ్ ఇవ్వాలి వీళ్ళందరికీ, కొత్త వీళ్ళు.
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
నువ్వు చెప్పు లేకపోతే తోలు. ఏం లైవ్ నా ఏం లైవ్ అన్నా?
Varsha Ongole bulls.
అరవ మాకంట్రా లైవ్ లో పడతా.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది.
ఇలా చూస్తా కానీ ఎద్దులు పక్క.
వాళ్ళతో లేదు, మనకు తెలియదు అయింది.
రంగయ్య మాస్టర్ గారు, కటక రంగయ్య మాస్టర్ గారు స్టేజీ పైకి రావాలండి.
అది కాదులే లెక్క, ఎద్దు కాడి చూసుకొని ఎద్దుని మాకు లైవ్లో పడతాయి.
రంగయ్య మాస్టర్ గారు స్టేజీ పైకి రండి. కోనేటి నాగయ్య గారు స్టేజీ పైకి రండి.
అదిగో
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముందుకు పోకూడదు, ముందుకు పోకూడదు. గంట
3 నిమిషములు ఉన్నది.
ఇంకోసారి వస్తే కర్ర అడ్డమైన పండుకూడదు.
ఏ వెనక ఎద్దులు మసాలా బోసాలు ఇప్పి కల్తీ ఖాళీ. సుబాని చిన్న మట్ట కాసేపు వాన పెట్టేదా సక్రమం నిద్ర
అరే సక్రు వాళ్ళిద్దరు వచ్చి మైండ్ తింటారు.
మా ఇంటి తండ్రి. అరే నువ్వు పో మా, ఎందుకు తీసుకొని వచ్చినాడికి మా ఇంటి తండ్రి కాసేపు. అరే అట్ట కాదురా ఇట్ట కాదురా వాము సాను కాసేపు ఆడుకోర్రాళ్ళు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 2 నిమిషముల ఉన్నది.
కొట్టేది మొత్తం మీద తగిలేటట్టు కొట్టాలి.
అటు చివరకు వెళ్లి మరల తిరిగి 102 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మట్ట గురించి ఆడపోను.
ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో 102 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు. 3వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఎట్ట పైకి వచ్చిందంట.
30 సెకండ్లు ఉన్నది.
అవురా.
4వ స్థానంలో కొనసాగాలంటే 102 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
అంతేగా మరి మళ్ళీ
రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో DSR BULLSదర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత లాగిన దూరము 2857 అడుగుల 1 అంగుళం. 2857 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.